మీకు ఏమైనా కనిపిస్తుందా? లేదు కదా? ఎలా వచ్చింది? ఇవి మాయ చేయడంలో నిపుణులు. ఇక్కడే దాగి కూర్చున్నాయి. వీటికి తమ పరిసరాలలో కలిసిపోయి ఎలా దాక్కోవాలో బాగా తెలుసు. English లో దీన్ని Camouflage అంటారు. ఒక ఆటతో మభ్యపెట్టడాన్ని గురించి అర్థం చేసుకుందాం. ఎటువంటి రెండు రంగులు ఉన్న కాగితాన్ని తీసుకోండి. దానిపై ఇలా పెయింట్ వేయండి. ఇప్పుడు మీరు చెప్పండి, మీకు ఈ పక్షి ఎక్కడ కనిపిస్తోంది? అది దాక్కోవలసి వస్తే ఏ రంగు ఉపయోగపడుతుంది? ప్రకృతిలో ఎర మరియు వేటగాడి మధ్య సంబంధం ఉంటుంది. ప్రతి ఒక్కరి లక్ష్యం ఒక్కటే, తమని తాము రక్షించుకోవడం మరియు తమ ఆహారాన్ని వెతుక్కోవడం. వాటికి ఏవైతే కనిపిస్తాయో అవి చనిపోతాయి. ఏవైతే పరిసరాలలో కలిసిపోయి ఉంటాయో అవి బతుకుతాయి. అనేక ప్రాణులు ప్రత్యేక రక్షణా పద్ధతులను నేర్చుకున్నాయి. అవి కనిపించకుండా ఉండే విధంగా తమ పరిసరాల్లో కలిసి మాయమైపోతాయి. రక్షణ కోసం అనేక ప్రాణులు చేసేది ఇదే, మభ్యపెట్టడం. దీన్ని కలవండి. ఇది ఓక్ లీఫ్ అనే పేరుగల సీతాకోక చిలుక. దాని ఆకార నిర్మాణం ఆకుల మధ్యలో దాని శత్రువులైన పక్షులకు మరియు బల్లులకు కనపడని విధంగా ఉంటుంది. ప్రకృతిలో ప్రతి చోట ప్రమాదం ఉంటుంది. అందుకే మభ్యపెట్టడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. కళ్ల ముందే ఉంటుంది కానీ కంటికి కనబడదు. అద్భుతమైన రూపం కదా! ప్రతి భాగం సరిగ్గా ఆకు యొక్క కాపీ వలె ఉంటుంది. ప్రకృతిలో ఇటువంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. ఎండు కర్రల గురించి ఎవరు పట్టించుకుంటారు? ముఖ్యంగా ఆకలిగా ఉన్నప్పుడు ఈ స్టిక్ ఇన్సెక్ట్ తన్ను తాను స్టిక్లా మార్చుకుంటుంది. గోధుమ రంగు కర్రల మధ్య గోధుమ రంగు కీటకం. మభ్యపెట్టడం అద్భుతమైనది కదా! మభ్యపెట్టడం అనే పదానికి అర్థం తెలుసా? మభ్యపెట్టడం అంటే దాక్కోవడం లేదా మాయ చేయడానికి మారువేషం వేయడం. ఇదే మభ్యపెట్టడం. మభ్యపెట్టడం కీటకాల ప్రపంచానికి పరిమితం కాదు. దీనిలో పక్షులు కూడా నిపుణులే. నేలపై కూర్చునే చాలా పక్షులు లేత రంగులో ఉంటాయి. లేత గోధుమ రంగు, బూడిద రంగువి చుట్టుపక్కల పరిసరాల రంగుల్లో కలిసిపోయి కనిపించవు.
అనేక పక్షుల రెక్కల రంగులు, వాటి డిజైన్లు అవి తమ పరిసరాల్లో దాక్కోగలిగేటట్లు ఉంటాయి, సులభంగా కనిపించవు. కప్పలు, పాములు, బల్లులు ఎలా కనిపించకుండా పోతాయో అందరికీ తెలుసు. కప్పలకు కదలకుండా స్థిరంగా ఉండటంలో చాలా నైపుణ్యం ఉంది. ఈ బల్లి యొక్క విచిత్ర రూపం మరియు చదునైన తోక దానిని చెట్టు కాండంలో ఒక భాగంలా చేస్తుంది. నీటి లోపల బాగా లోతులో కూడా మభ్యపెట్టడం చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీ కళ్లను పరీక్షించుకోండి మరియు నీటి లోపల ఉన్న జీవులను వెతకండి. ఆక్టోపస్, సముద్ర గుర్రం లేదా ప్రకాశవంతమైన రంగులు కలిగిన క్లోన్ ఫిష్ వాటి పరిసరాల యొక్క రంగులు కలిగి ఉంటాయి. ఇవి దాక్కోవడంలో నిష్ణాతులు. తమని తాము రక్షించుకోవడానికి జీవులు తాము నివసించే ప్రదేశాల్లో కలిసిపోయి కనిపించకుండా ఉండేలా చూసుకొని విశ్రాంతి తీసుకుంటాయి. మభ్యపెట్టడం కేవలం రక్షణ కోసం మాత్రమే కాదు, ఇది వేటాడడంలో కూడా సహాయం చేస్తుంది. పొడవాటి గడ్డిలో పులి శరీరం యొక్క చారలు కలిసిపోయి అది ఎరకు దగ్గరగా వచ్చి దాన్ని పట్టుకోవడానికి సహాయపడతాయి. చిరుత అంటే లెపర్డ్ కూడా మభ్యపెట్టడం యొక్క సహాయం తీసుకుంటుంది. మంచు పర్వతాల్లో నివసించే చిరుత పులి అలా ఎందుకు ఉంటుందో అర్థం చేసుకోవడం ఇప్పుడు మీకు కష్టమేమీ కాదు. మభ్యపెట్టడంలో ఛాంపియన్ ఎవరైనా ఉన్నారు అంటే అది ఊసరవెల్లి, అనగా దీనిలో రంగులు మార్చే ప్రత్యేక గుణం ఉంది.
కమేలియన్.
మీ పరిసరాలలో కూడా మభ్యపెట్టడం యొక్క ఉదాహరణలు ఉండే ఉంటాయి. వాటిని గుర్తించి వీడియో తీయండి. మనిషి ప్రకృతి నుండి చాలా నేర్చుకుంటారు. ప్రపంచంలో ఉండే సైన్యాలన్నీ కూడా మభ్యపెట్టడం నుంచి నేర్చుకున్నాయి. సైనికులు యూనిఫామ్లో మాత్రమే కాదు, వారి వాహనాలు, హెలికాప్టర్లు, క్యాంపులు కూడా ఖాకీ, ఆకుపచ్చ మరియు గోధుమ రంగులో ఉండడం మీరు చూసి ఉండొచ్చు. అందుకే ప్రకృతిలో పక్షులు, జంతువుల ఫోటోగ్రఫీ చేసేవాళ్లు ఇలాంటి దుస్తులే ధరిస్తారు. ఈ విధంగా వారు పరిసరాల్లో కలిసిపోయి రహస్యంగా చూస్తూ పక్షుల మరియు జంతువుల ఫోటోలను తీస్తారు. దీనిని ఆంగ్లంలో హైడ్ అంటారు. మభ్యపెట్టడం గురించి మరొకసారి చూద్దాం. మభ్యపెట్టడం అనగా అర్థం మన చుట్టుపక్కల పరిసరాలతో కలిసిపోవడం.
Camouflage.
చాలా జీవులు తమ పరిసరాలలో కలిసిపోవడానికి సహాయపడే ఒక ప్రత్యేకమైన సామర్థ్యాన్ని అభివృద్ధి చేసుకున్నాయి.
అనేక జీవులు మభ్యపెట్టడం సహాయంతో సురక్షితంగా ఉంటాయి. వేటగాళ్లు కూడా మభ్యపెట్టడాన్ని ఉపయోగిస్తారు. దాక్కొని ఆకస్మికంగా దాడి చేయడానికి ఇది బాగా పనికొస్తుంది. ఇప్పుడు మీరు ఆలోచించి సమాధానం ఇవ్వవలసిన సమయం. ఆదిమానవులు తమ శరీరాలపై ఆకులను మరియు వారి ముఖాలపై గీతలను ఎందుకు పెట్టుకునేవారు? ఆలోచించి చెప్పండి.